ఏమండో ఓడలరేవు ongc గేట్ దగ్గర స్ట్రైక్ చేస్తున్నాం అన్నాం కదండి, అది నీ గురించి నా గురించి కాదండి. ఇది ఐదో రోజు చాలా విజయవంతంగా జరిగిందన్నమాట. అయితే చివరికి వంటలు కూడా ఇక్కడే పెట్టేసామండి. ఏ రకంగా అంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి ఎటువంటి సమాధానం చెప్పట్లేదని చెప్పేసి, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకూడదని చెప్పేసి రిలే నిరాహార దీక్ష చేస్తున్నందుకు కాబట్టి వంటలు కూడా ఇక్కడే పెట్టేశారండి. అయినా సరే ఆ ఓఎన్జీసీ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అలాగే అన్ని విధాలుగా కూడా మనం శాంతియుతంగానే చేస్తున్నాం. అలా ఓఎన్జీసీ సిబ్బంది వచ్చింది, సిబ్బంది గురించి కూడా అలాగే సైడ్ ఇచ్చేసాము. అలాగే దగ్గరుండి విష్ణుమూర్తి గారు కూడా నవ్వుతూ కూడా చెప్పారండి, అది ఎలాగా మాకు ఏమైనా పట్టించుకోండి అని చెప్పేసి. అలాగే ఇది మనకి నీకు నాకు కాదండి, ప్రతి కుర్రోళ్ళకి ఉద్యోగాలు ఉండాలి. అలాగే మనకి గవర్నమెంట్ నుంచి రావాల్సిన సిఎస్ఆర్ నిధులు కానీ అన్నీ కూడా సరైనగా రావట్లేదని చెప్పేసి దాని గురించి స్ట్రైక్ చేస్తున్నమాట. ఈ వీడియో చూసిన వెంటనే పైకి గంటే కూడా మీకు నచ్చితే లైక్ కొట్టి అలాగే 10 మందికి షేర్ చేసి మన ఓడలరేవు గ్రామస్తులు ఎక్కడున్నా సరే ఇక్కడ రావాల్సిందిగా కోరుతూ, అలాగే ఓఎన్జీసీ సిబ్బంది వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్తున్నారు తప్ప ఎటువంటి రెస్పాన్స్ లేదండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టి మా ఉంటాను.